Hi friends, welcome back to izmartmuthu. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే, సో స్పెషల్ రెసిపీ are సమ్మర్లో దొరికే ఈ ఆకుకూర, అదేనండి చింతాకు పప్పు. సో ఈ చింతాకుతో పప్పు చేస్తే ఆహా అదర్స్ అనుకోండి, అంత టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలి అనిపించే అంత బాగుంటుంది అనమాట. సో మీకు ఇష్టమైన ఈ చింతాకుతో చేసే పప్పు, ఈ చింత చిగురుతో చేసుకునే పప్పు చాలామంది ఇష్టపడతారండి. సో నాకు కూడా వెజ్లో వన్ ఆఫ్ the favourite అనమాట. సో మీరు ఈ పద్ధతిలో చేశారంటే సో వా వనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. సో అయితే లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? సో లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం, let start. So ముందుగా అయితే మనం ఒక కుక్కర్ గిన్నెను పెట్టుకోవాలండి. సో గ్యాస్ మీద ఇలా పెట్టుకున్న కుక్కర్ గిన్నెలో ఇప్పుడైతే మనం కందిపప్పు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. ఈ కప్పు యాక్చువల్గా 35 ml cup అండి. సో ఈ కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకొని తర్వాత మన ఫ్రెష్ చింతాకును వేసేసుకోవాలన్నమాట. ఈ చింతాకులో ఏవైనా పెద్ద పెద్ద ఆకులున్నా, పెద్ద పెద్ద కాడలున్నా అలాంటివన్నీ ఫిల్టర్ చేసుకొని నీళ్ళలో ఒక 2 to 3 times బాగా కడిగి వేసేసుకోవాలన్నమాట. ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా. ఈ చింత చిగురు మొత్తం వేసేసుకున్న తర్వాత మన కుక్కర్లోకి సో ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందామండి. సో పచ్చిమిర్చి అయితే నేను ఇక్కడ ఒక 7 to 8 వేస్తున్నాను. మీరు క్వాంటిటీ చూసుకొని వేసుకోండి. సో ఇక్కడ మధ్యలోకి ఇలా కట్ చేసి పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాం. సో that మనకు ఉడికినప్పుడు, సో మన స్మాష్ చేసుకున్నప్పుడు ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక టిప్పు గుర్తు పెట్టుకోండి, ఎండుమిర్చి కన్నా పచ్చిమిర్చి వేస్తేనే ఈ ఆకుకూరలకు టేస్ట్ రెట్టింపు యాడ్ అవుతుందండి. సో ఇదైతే చాలా ఇంపార్టెంట్. తర్వాత ఉప్పు అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. ఓకేనా? మళ్ళీ కూడా లాస్ట్లో అడ్జస్ట్ చేసుకోవచ్చు తక్కువ అయితే. ప్రజెంట్ అయితే 2 టేబుల్ స్పూన్స్. సో తర్వాత జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఓకేనా? సో తర్వాత ఇలాగా వెల్లుల్లి ఒక 10 దాకా ఇలా వేసేసుకోండి. పొట్టు వలవాల్సిన అవసరం లేదండి, అలానే వేసేసేయచ్చు అనమాట. తర్వాత పసుపు 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఆనియన్ వేసుకోవాలండి. ఒక 2 or 3 medium size of onions ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా సో పొట్టు వలిచి ఈ సైజులో కట్ చేసుకుని వేసేసుకోవాలన్నమాట. నేనైతే 2 మీడియం సైజ్ ఆఫ్ ఆనియన్స్ తీసుకొని ఇలా కట్ చేశాను అనమాట. సో ఇవి కట్ చేసి వేసిన తర్వాత వాటర్ పోసుకోవాలండి. ఇక్కడ నేను ఈ గ్లాస్తో అయితే 3 గ్లాసులు వాటర్ పోస్తున్నానండి. వాటర్ 3 గ్లాస్ సరిపోతాయి అనమాట. ఈ పప్పు కొద్దిగా థిక్గా ఉంటేనే బాగుంటది, చిక్కగా, సో నీళ్ళగా లేకుండా. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా వేసేసుకోండి. ఓకేనా? ఇలా ఆయిల్ వేయడం వల్ల స్మూతీనెస్ యాడ్ అవుతుంది, ప్లస్ మనకి కొద్ది తొందరగా ఉడుకుతాయి అనమాట. ఓకేనా? సో ఇవన్నీ వేసిన తర్వాత ఒక్కసారి ఇలాగైతే మనం మొత్తం కలుపుకొని, సో చక్కగా అన్ని కలుపుకొని మూత పెట్టేయాలండి. కుక్కర్ మూత పెట్టేసి ఒక 5 విజిల్స్ రానివ్వండి. సో 5 విజిల్ తర్వాత నేను మూత తీస్తున్నానండి. చూసారా, చక్కగా అయితే ఉడికిపోయింది మన పప్పు. చింత చిగురు పప్పు పర్ఫెక్ట్ గా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో ఎక్కువ నీళ్లు ఉంటే పక్కకు తీసేసి వంచేసి సో పప్పు మీద వేయచ్చు.
లేదు ఒక రకంగా ఒక రవే నీళ్ళు ఉన్నాయి అనుకుంటే మాత్రం ఇలా డైరెక్ట్గా మెదిపేయచ్చు అనమాట. సో ఇలా డైరెక్ట్గా మెదపడం వల్ల నీళ్లు ఉంటే నీళ్ళతో పాటు ఏమవుతుందంటే సో మెదగడం లేట్ అవుతుంది. మనం ఇది స్మాష్ చేసినప్పుడు అది నున్నగా అవడానికి టైం పడుతుంది అనమాట. అదే నీళ్లు మనం పక్కకి ఫిల్టర్ చేసి ఓన్లీ ఆకుకూరను మాత్రమే మనం ఇలా మెత్తగా చేసినప్పుడు తొందరగా ఇలాగా మెత్తగా మెత్తబడుతుంది అనమాట ఇలాగా. అందుకని మీరు చూసుకొని మీకు ఎలా కంఫర్ట్ ఉంటే అలా అయితే చేసుకోండి. ఇంకో పద్ధతి కూడా మీరు అలా లేదు అనుకుంటే మిక్సీకి కూడా లైట్గా బరకగా వేసుకోవచ్చండి. అది మీ చాయిస్, మీరు ఎలా తింటారు అనే దాన్ని బట్టి మీరు దాన్ని స్మాష్ చేసుకొని ఎనుపుకుంటే సరిపోతుంది అనమాట పప్పుని. సో ఈ చింత చిగురు పప్పు ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే అండి. మన ఫైనల్ టచ్అప్ ఉంది ఇప్పుడు. సో అదేంటంటే తిరమాత వేసుకోవడం. సో ఒక బాండిల్ పెట్టుకుని గ్యాస్ పైన తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేయాలండి. సో ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ జీలకర్ర వేసేసి ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా ఆవాలు చిటపట్లు ఆడిన తర్వాత ఎండుమిర్చి ఒక 5 to 6 మధ్యలోకి ఇలా కట్ చేసి వేయండి. సో వేసిన తర్వాత ఇది కొంచెం చిటపట్లు ఆడాక సో ఇప్పుడు ఆనియన్స్ ఇక్కడ వీడియో క్లిప్ లో చూపిస్తున్న విధంగా వేసేయాలన్నమాట. సన్నగా కట్ చేసుకుని నిలువుగా కట్ చేసుకుని వేసేసేయాలి. ఓకేనా. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. సో ఇవన్నీ వేసి ఒక్కసారి అయితే బాగా ఫ్రై చేయాలి. మన ఈ కరివేపాకు అనేది క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేయాలి. ప్లస్ మన ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్ లో చేంజ్ అవ్వాలన్నమాట. లైట్ గోల్డెన్ కలర్ లో చేంజ్ అయ్యేదాకా మీడియం ఫ్లేమ్ are high flame లో టర్న్ చేసుకుని గ్యాస్ ని మనం అయితే తిరమాతకి ఫ్రై చేసుకోవాలా. తిరమాతకి ఒక 5 మినిట్స్ పడుతుందండి. సో ఇవి యాక్చువల్గా లైట్ గోల్డెన్ కలర్లో చేంజ్ అవ్వాలి కదా ఆనియన్స్. సో దాంతో పాటు ఇప్పుడైతే మనం వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా పొట్టు వెలిసిన వెల్లుల్లి సన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. వెల్లుల్లి వేయడం వల్ల ఈ తిరమాతలో ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి. సో ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ కలర్లో చేంజ్ అయిన తర్వాత మనం పక్కన స్మాష్ చేసి వెనిపి పక్కన పెట్టుకున్న పప్పునైతే ఈ తర్మాతలో వేసేస్తున్నానండి. తర్మాతలో ఈ చింత చిగురు పప్పును పోసేసాక ఇప్పుడైతే గ్యాస్ ఆపేసేసేయాలండి. గ్యాస్ ఆపేసి ఒక్కసారి చక్కగా ఇలా వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా తిరమాత బాగా మన పప్పుకంతా ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా కలిసేలాగా అయితే మనం కలుపుకోవాలి ఒక్కసారి ఇలా చక్కగా 1 మినిట్. మన చింత చిగురు పప్పు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఈ చింత చిగురు పప్పు వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని అప్పడం నంజుకొని తిన్నామంటే ఆహా ఎమ్మి ఎమ్మి ఆర్ చాలా బాగుంటది ఈ పుల్లని టేస్ట్ అనేది. సో చాలా మంది కూడా ఇష్టపడతారండి ఈ సీజన్ లో ఈ చింతాకుతో చేసిన వంటకాలు ఎస్పెషల్లీ అంత టేస్ట్ ఉంటాయి మరి. సో ఈ పద్ధతిలో చేస్తే ఇంకా ఎక్స్ట్రా టేస్ట్ అయితే ఖచ్చితంగా యాడ్ అవుతుందని నేను గ్యారంటీ ఇస్తున్నానండి. సో మీరు కూడా ట్రై చేస్తారా? నచ్చిందా? సో ట్రై చేసి ఖచ్చితంగా మీరు కమెంట్స్ అయితే చెప్పండి, మీకు ఎలా కుదిరింది, టేస్ట్ ఎలా ఉంది. So any suggestions are always recommended. So Thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని interesting and tasty tasty recipes కోసం are izmartmuthu YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. So thank you so much for your love and support. Bye. Subscribe for more.